Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం ధ్యానించుకుందాము. యెషయా 30వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. కావున మీయందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము వేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఆమెన్. దేవుడు కార్యాల కోసం మీరు కనిపెట్టుకుని ఉన్నారండి. ఆలస్యమైన దేవుడు అద్భుతం చేసే దేవుడండి. ఈ రోజున మీరు విసుగక ప్రార్థించేవారిగా ఉన్నారు కదా, ఆయన కనిపెట్టుకునే వారిగా ఉన్నారు కదా, ఆయన మార్గాల్లో నడుచుకుంటున్నారా? నీతి న్యాయమైన మార్గాల్లో నడుచుకుంటూ మీరు ఆయన తీర్పు కొరకై, ఆయనిచ్చు మరి ఆ యొక్క కార్యాల కొరకై, ఆయనిచ్చు ఆశీర్వాదం కొరకై మీరు వేచి చూస్తున్నారేమో. ఆలస్యమైన దేవుడు అద్భుతం చేస్తారు. మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు అని ఈ ఉదయకాల సమయం ఈ మాటల ద్వారా దేవుడు తెలియజేస్తున్నారండి. ఈ మాటలు ఎవరు వింటున్నారో మరి దేవుని దయ మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు దేవుణ్ణి నమ్ముకుని దేవుని మార్గంలో మీరు నడుచుకుంటున్నారు కాబట్టి ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఎంత మాత్రమూ సిగ్గుపరచడండి. ఆలస్యమైన దేవుడు అద్భుతం చేసే దేవుడు. దేవుణ్ణి నమ్మండి, యేసయ్య మీద విశ్వాసం ఉంచండి, దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తారు. మీరు ఎంతో ధన్యులు. ఈరోజు మీరు యేసయ్య మార్గంలో నడుచుకుంటున్నారంటే మీరు ఎంతో ధన్యులు. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టుకుని నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఆయన నీతి మార్గాల్లో నడుచుకోండి. దేవుడు మీకు మనశ్శాంతిని, నెమ్మదిని, సంతృప్తిని, సంతోషమును, ఆనందమును దయచేసి తన కృపతో మిమ్మల్ని నడిపిస్తారు. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, స్థిరపరిచి తన కృపతో దేవుడు యేసయ్య నామంలో నడిపించునుగాక. ఆమేన్. God bless you.